గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. శంషాబాద్లో ఆరోగ్య హబ్, అన్ని అన్ని రోగాలకు అక్కడ వైద్య సేవలు, విదేశాల నుంచి వచ్చే రోగులకు గ్రీన్ ఛానల్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభివృద్ధిలో చంద్రబాబుతో పోటీ పడతామని వెల్లడి. ఇక్కడ శంషాబాద్లో ఆరోగ్య హబ్ అంట, అన్ని రోగాలకు అక్కడ వైద్య సేవలు ఏర్పాటు చేయబోతున్నారు. ఇక్కడ విదేశాల నుంచి వచ్చే రోగులకు గ్రీన్ ఛానల్ హబ్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభివృద్ధిలో చంద్రబాబుతో పోటీ పడతామని ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇదే విధంగా శంషాబాద్ ఎయిర్పోర్టు లో విదేశాల నుంచి వచ్చే వారికి ఇక్కడ ఆరో వైద్య సేవలు అందిస్తారంటే ఇక్కడ గ్రీన్ ఛానల్ అని ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. రోగులకు, విదేశాల నుంచి వచ్చే రోగులకు గ్రీన్ ఛానల్ అంట. ప్రపంచంలోని అన్ని జబ్బులకు సంబంధించి ఒక్కచోటే వైద్యం అందేలా తెలంగాణ హెల్త్ టూరిజం హబ్ ఏర్పాటు చేయాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చుట్టూ ఐదు వందల నుంచి వెయ్యి ఎకరాలు సేకరించి ప్రపంచంలో పేరుగాంచిన వైద్య సంస్థలన్నీ అందులో నెలకొల్పేలా చూస్తామన్నారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి కూడా స్థలాన్ని కేటాయిస్తామని తెలిపారు. విదేశాల నుంచి వచ్చే రోగులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలు కల్పించేలా కల్ కల్పించాలనే ఆలోచన ఉందని సీఎం పేర్కొన్నారు. శనివారం హైదరాబాద్లోని బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి పరిశోధన సంస్థ ఇరవై నాలుగవ వ్యవస్థాపక దినోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమానికి ఆసుపత్రి చైర్మన్ హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అధ్యక్షత వహించారు. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వెంకటేశ్వర స్వామి ప్రతిమను బహి బహుకరిస్తున్న బ బసవతారకం ఆసుపత్రి చైర్మన్ నందమూరి బాలకృష్ణ, చిత్రంలో మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు. ఇక్కడ Basavatarakam hospital Banjara Hills road number టెన్లో ఉంది. ఇది ఇక్కడ క్యాన్సర్ హాస్ప సంబంధించిన హాస్పిటల్. ఇది బాలకృష్ణ ఇది నిర్మించిందిగా చెప్పుకో ఇది అనుకుంటా. ఇరవై నాలుగవ వ్యవస్థాపక దినోత్సవంలో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ పాల్గొని ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ఇక్కడ శంషాబాద్లో బసవతారకంకు సంబంధించిన స్థలానికి, హాస్పిటల్కి సంబంధించిన స్థలం కూడా కేటాయిస్తారంట. అక్కడ ఐదు వందల ఎకరాల నుంచి వెయ్యి ఎకరాల ఆసుపత్రి నిర్మించి అక్కడ విదేశాల నుంచి వచ్చే వాళ్లకు అన్ని రకాల వైద్య సేవలు సేవలు ఏర్పాటు చేస్తామని ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ సందర్భంగా నేటి నీట్ పీజీ వాయిదా, ఎన్టీఏ డీజీకి ఉద్వాసన, నీటి నీట్ యూజీపై సిబిఐ దర్యాప్తునకు కేంద్రం ఆదేశం. నీట్ యూజీ యూజీసీ నెట్ పరీక్ష ప్రశ్నపత్రాల లీక్ లీకేజీతో ముసురుకున్న వివాదాల నేపథ్యంలో ఆదివారం జరగాల్సిన నీట్ పీజీ ప్రవేశ పరీక్షను కేంద్ర ప్రభుత్వం వాయిదా వేసింది. దీంతోపాటు జాతీయ పరీక్షల సంస్థ ఎన్టీఏ డైరెక్టర్ జనరల్ సుబోధ్ సింగ్కు ఉద్వాసన పలికింది. నీట్ యూజీలో అక్రమాలపై సిబిఐ దర్యాప్తునకు కేంద్ర విద్యాశాఖ ఆదేశించింది. ముందు జా ముందు జాగ్రత్త చర్యగా నీట్ ఫీజు నీట్ పీజీ పరీక్షను వాయిదా వేస్తున్నామని శనివారం కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. అతి త్వరలో పరీక్ష తేదీని ప్రతి ప్రకటిస్తామని తెలిపింది. ఇక్కడ నేటి నీట్ పీజీ వాయిదా అంటే ఇది నీట్ ఎంట్రన్స్ పీజీ వాయిదా, ఇది వా వాయిదా వేసినట్టుగా ఇక్కడ పేపర్ లీకేజ్ సందర్భంగా ఇక్కడ వాయిదా పడింది, మళ్ళీ మళ్ళీ వాయిదా పడింది అంటే ఇది దీని మీద సిబిఐ దర్యాప్తునకు కేంద్రం ఆదేశం జారీ ఆదేశాలు జారీ చేసినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. జీఎస్టీలోకి పెట్రోపై రాష్ట్రాలదే నిర్ణయం, ప్లాట్ఫామ్ టికెట్లకు జీఎస్టీ మినహాయింపు, రైల్వేలో మరికొన్ని సేవలకు, ప్రైవేటు హాస్టళ్లకు ఎరువుల అంశం పార్లమెంటరీ కమిటీకి జీఎస్టీ మండలి నిర్ణయాలు, జీఎస్టీ మండలి సమావేశం వివరాలు వెల్లడిస్తున్న నిర్మలా సీతారామన్. జీఎస్టీలోకి పెట్రోపై రాష్ట్రాలదే నిర్ణయం అంటే ఇక్కడ ప్లాట్ఫామ్ టికెట్లకు జీఎస్టీ మినహాయింపు, రైల్వేలో మరికొన్ని సేవలకు, ప్రైవేటు హాస్టళ్లకు ఇక్కడ మినహాయింపు తెలియజేస్తారు నిర్మా నిర్మలా సీతారామన్. జీఎస్టీ పరిధిలోకి రావంట ఇవన్నీ. ఎరువుల అంశం పార్లమెంటరీ కమిటీకి జీఎస్టీ మండలి నిర్ణయాలు, జీఎస్టీ మండలి సమావేశ వివరాలు వెల్లడిస్తున్న నిర్మలా సీతారామన్. జనాభా ప్రాతిపదికన నిధులు ఇవ్వండి, స సెస్సులు సర్ఛార్జీలు పది శాతానికే పరిమితం చేయండి, రాష్ట్రాల నికర రుణ పరిమితి ఎంతో బడ్జెట్కు ముందే చెప్పండి, కేంద్ర ఆర్థిక మంత్రికి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క విజ్ఞప్తి. ఇక్కడ సెస్ చార్ సెస్సులు సర్ఛార్జీలు పది శాతానికే పరిమితం చేయాలని ఇక్కడ కేంద్రానికి మా తెలియజేస్తుంది. రాష్ట్రాల నికర పరి రుణ పరిమితి ఎంతో బడ్జెట్కు ముందే చెప్పండి, కేంద్ర ఆర్థిక మంత్రికి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క విజ్ఞప్తి. ఇక్కడ కేంద్ర ఆర్థిక మంత్రి అంటే నిర్మలా సీతారామన్కు ఇక్కడ ఆయన మల్లు భట్టి విక్రమార్క ఈ విధంగా అడుగుతున్నాడు. తెలుగు విధంగా పది శాతానికే పరిమితం చేయాలంటే రాష్ట్రాల నికర రుణ రుణ పరిమితి ఎంతో బడ్జెట్కు ముందే చెప్పండి అని ఇక్కడ కేంద్రానికి అడుగుతున్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. కేంద్ర ప్రాయోజిత పథకాల నిధుల విడుదలకు ఒక నిర్దిష్ట విధానాన్ని పాటించడం లేదు. రాష్ట్రాలకు న్యాయం జరగాలంటే ఆ నిధులను జనాభా నిష్పత్తి ప్రకారం దామాషా పద్ధతిలో విడుదల చేయాలి అని ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. శనివారం ఇక్కడి భారత మండపంలో భారత మండపంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నేతృత్వంలో జరిగిన కేంద్ర బడ్జెట్ సన్నద్ధత సమావేశంలో, ఆ తర్వాత జీఎస్టీ మండలి సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఇక్కడ కేంద్ర బడ్జెట్ సన్నద్ధత సమావేశంలో జీఎస్టీ మండలి సమావేశంలో నిర్మలా సీతారామన్తో ఇక్కడ మల్లు భట్టి విక్రమార్క పాల్గొని ఇక్కడ ఈ విధంగా కేంద్రంని కోరినట్టుగా తెలుసుకోవచ్చు. భారత పాలనలో సింగరేణిలో ఆర్థిక విధ్వంసం. భారత పాలనలో బీఆర్ఎస్ పాలనలో సింగరేణిలో ఆర్థిక విధ్వంసం జరిగిందంట. మొత్తము వాళ్ళ ఇష్టానుసారంగా ఈ విధంగా వ్యవహారం చేసారని ఇక్కడ తెలుసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం న్యాయ విచారణ జరిపించాలి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇక్కడ కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి బీజే మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ను ఉద్దేశించి. పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ పాలనలో మొత్తం అవకతవకలు, భారీ మోసాలు జరిగినాయి అన్నట్టుగా ఇందులో కూడా ఈ విధంగా న్యాయ విచారణ జరిపించాలన్నట్టుగా కేంద్రాన్ని కోరుతున్నారు, రాష్ట్ర ప్రభుత్వం కోరుతున్నారు. భాజపా కాంగ్రెస్ తోడు దొంగలు, నదీ జలాల అప్పగింత, గనుల వేలంతో రాష్ట్రానికి తీరని ద్రోహం కేటీఆర్.
ఇక్కడ బాజా బీ బీజేపీ కాంగ్రెస్ తోడు దొంగలని కేటీఆర్ మాట్లాడుతున్నారు. ఎందుకంటే నదీ జలాల అప్పగింత గనుల వేలంతో రాష్ట్రానికి తీరని ద్రోహం జరుగుతుందంట. నదీ జల నదీ జలాల అప్పగింత గనుల వేలంతో గనులు బొగ్గు గనుల వేలంతో రాష్ట్రానికి తీవ్ర నష్టం ఏర్ప తీరని ద్రోహం చేస్తున్నారని ఇక్కడ కేటీఆర్ ఆరోపిస్తున్నారు కాంగ్రెస్ బీజేపీలను. ఈ భీమ్ టీవీ యాప్ అంటే watch T twenty World Cup free, Disney Hotstar two two fifty plus live T V channels free, O T T apps three rupees for three months subscription, up to one lakh mobile subscrip subscribers only. ఇక్కడ watch on Beam T V live T V channels, terms and conditions apply. ఇక్కడ భీమ్ టీవీ అంటే కొత్తగా వచ్చినట్టుంది యాప్. ఈ O T T apps free subscription three రూపీస్కే త్రీ మంత్స్ సబ్స్క్రిప్షన్ అంటే one lakh mobile subscribers only అంట. ఈ భీమ్ టీవీ అడ్వర్టైజ్మెంట్ ఇది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మైన్ నువా అని ఇక్కడ ins inspired by nature diamonds unlimited presence three fifty plus store three fifty plus stores thirteen countries, పదమూడు దేశాలలో మూడు వందల యాభై స్టోర్స్ ఉన్నాయంట మొత్తం కలిపి. ఇక్కడ Malabar gold and diamonds advertisement ఇక్కడ I C F A I foundation for higher education admissions open two thousand twenty four, last phase for B B A admissions fourth sixth July two thousand twenty four, last date for I C F A I law school admission test twenty seventh June two thousand twenty four and up to hundred percent scholarships for B Tech and B Arch architects, bachelor of architects students. ఇది యూనివర్సిటీకి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్. ఇది కాలేజీ అడ్మిషన్స్ ఓపెన్ అయినంట టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించి. B Tech, B S c, B bachelor of architects, B B A, B B B B A దాంట్లో గ్రూపులు బిఏ ఎకనామిక్స్, బీకామ్, మొత్తం ఎంటెక్, ఎంఎస్సి అవన్నీ ఉన్నాయి, ఎల్ఎల్ఎం అన్ని, పిహెచ్డి. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.